Telangana రాజ్యాధికార పార్టీ అధ్యక్షుడు తీన్మార్ మల్లన్న తెలంగాణ బందుకు పిలుపు మేరకు శుక్రవారం రోజున పెద్దపల్లి జిల్లా కేంద్రంలో అంబేద్కర్ చౌరస్తా వద్ద రాజ్యాధికార పార్టీ జిల్లా అధ్యక్షుడు గుండవేన స్వామి ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షుడు గుండవేన స్వామి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామని ఇచ్చిన హామీ అమలు చేయకుండా ప్రజలను మోసం చేశారని విమర్శిస్తూ తెలంగాణ రాజ్యాధికార పార్టీ నాయకులు, బీసీ సంఘాల నాయకులు రాస్తారోకోకు దిగారు. ప్రభుత్వం వెంటనే బీసీలకు హామీ ఇచ్చినట్లుగా నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలని, కామారెడ్డి డిక్లరేషన్లో హామీ అమలు చేయకుంటే ఆందోళనలను మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు. రాస్తారోకోలో టీఆర్పీ నాయకులు కాసిపేట ఉదయ్, అడ్లూరి గంగారాం, పోల్దసరి రాజయ్య, బొప్పు జాషువా, ఉమ్మల్ల రాజేందర్, న్యాతారి రాజశేఖర్, భూపల్లి ప్రసాద్, చల్ల సాయికృష్ణ, నర్ల శ్రీనివాస్, ఇందారపు రాజయ్య, కావ్వంపల్లి మారుతి, గుండవేన విఘ్నేష్ కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
తీర్పు ఏదైతే ఉందో అది బీసీలకు వ్యతిరేకంగా వచ్చింది. మేము మొదటి నుంచి చెప్తూనే ఉన్నాం. ఈయన కంటి తుడుపు చర్యగా ఈ నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ గురించి చెప్తున్నాడు, కానీ అతనికి కడుపులో లేదు. మీదికి కూడా ఒక ఈ బీసీ ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నాడు రేవంత్ రెడ్డి. దానికి నువ్వు తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు. ఫస్ట్ కామారెడ్డి డిక్లరేషన్ లో నువ్వు ఏం చెప్పినావు? ప్రతి ఒక్క సంక్షేమంలో కావచ్చు, కార్పొరేషన్లో కావచ్చు, నీ రెడ్డిలనే నువ్వు కార్పొరేషన్ చైర్మన్ చేస్తున్నావు. ఎక్కడా కూడా కామారెడ్డి డిక్లరేషన్ నువ్వు పాటిస్తలేవు. బీసీల ద్రోహిగా మిగిలిపోతున్నావు, చరిత్ర హీనుడిగా మిగిలిపోతున్నావు. రేవంత్ రెడ్డి ఖబర్దార్. ఏమనుకుంటున్నావు? రానున్న మూడు రానున్న మూడు సంవత్సరాల్లో సార్వత్రిక ఎన్నికల్లో నేను చిత్తు చిత్తుగా ఓడించి బీసీల రాజ్యం తెచ్చుకొని మా రిజర్వేషన్ తెచ్చుకొని మీకు కావాల్సిన రిజర్వేషన్ మేము ఇస్తామని చెప్పి పెద్దపల్లి జిల్లా తరఫున మేము తెలంగాణ రాజ్యాధికార పార్టీ తరఫున మేము హెచ్చరిస్తున్నాం.
జై తీన్మార్ మల్లన్న, జై తీన్మార్ మల్లన్న, జై.